నమస్తే, idtv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. సమాజమా ఇకనైనా మేలుకో. global warming అంటే ఏమిటో మీకు తెలుసా? అంతకంటే ముందుగా పర్యావరణాన్ని మనం ఎంతవరకు కాపాడుతున్నాం అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. పూర్వం అశోకుడు చెట్లు నాటించాడు అని చదువుకునే వాళ్ళం. మరి ఎందుకు అలా చేశాడో మీకు ఎవరికైనా ఆలోచన వచ్చిందా? వాతావరణంలో వచ్చే మార్పులలో గాలిలోని ఆక్సిజన్ తగ్గిపోయి కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోతుంది. ఇందుకు కారణం చెట్లను నరికివేయడమే. అయితే చెట్లు పెంచితే ఈ సమస్యను పూర్తిగా పరిష్కరించవచ్చు అని అనుకోలేము. మనుషులుగా మనం చేసే ఎన్నో తప్పులు కూడా ఈ పర్యావరణంలో ప్రతికూల మార్పులు తెస్తున్నాయి. ఇప్పుడు అవేంటో తెలుసుకుందాం. భూమిపై ఉష్ణోగ్రత అధికంగా పెరిగిపోవడాన్ని global warming అంటారు. ప్రస్తుతం ఈ global warming ప్రపంచానికి ఎన్నో ఇబ్బందులను కలిగిస్తుంది. మరి ఈ సమస్య భవిష్యత్తు తరాలకు మరింతగా పెరిగే అవకాశం ఉంది. భూమి చుట్టూ అతి నీల లోహిత కిరణాల నుండి రక్షణ కవచంగా పనిచేస్తున్న ఓజోన్ పొర గ్రీన్ హౌస్ వాయువుల ఎఫెక్ట్ వల్ల తరిగిపోతుంది. ముందుగా అసలు ఈ గ్రీన్ హౌస్ వాయువుల ఎఫెక్ట్ ఏంటో తెలుసుకుందాం. చలికాలంలో వెచ్చగా ఉండేందుకు మనం దుప్పటి కప్పుకొని పడుకుంటాం. బయట ఉన్న చలి నుంచి మనకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది. greenhouse effect కూడా అలాంటిదే. నీటి ఆవిరి, carbon dioxide, methane, nitrous oxide వంటి కొన్ని రకాల వాయువులను గ్రీన్ హౌస్ వాయువులు అని పిలుస్తారు. ప్రకృతి సహజంగానే విడుదలైన ఈ వాయువులు భూమిపైన ఇన్ఫ్రారెడ్ కిరణాలు ఉత్పన్నం చేసే రేడియో ధార్మికతను తగ్గించి ఉష్ణోగ్రతను నియంత్రించేందుకు సాయం చేస్తాయి. పెట్రో ఉత్పత్తుల వినియోగం ద్వారా అవసరాన్ని మించి అధిక మొత్తంలో విడుదలయ్యే carbon dioxide, methane, nitrous oxide భూగోళంపై ఉష్ణోగ్రతలను విపరీతంగా పెంచేస్తున్నాయి. గ్రీన్ హౌస్ వాయువులలో కార్బన్ డైఆక్సైడ్ చాలా ముఖ్యమైనది. ఒకవేళ ఇది గాలిలో లేకపోతే భూమి అసలు వేడెక్కదు. ఇప్పుడున్న వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ అధికమవడం వలన భూమి విపరీతంగా వేడెక్కిపోతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వాహనాలు, పరిశ్రమలు పెరిగిపోయాయి. వీటి నుంచి వెలువడే కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా గాలిలో కలిసిపోవడం వలన అతి నీల లోహిత కిరణాల నుండి రక్షణ కవచంగా పనిచేస్తున్న ఓజోన్ పొర దెబ్బతింటుంది. భూమిపై ఉష్ణోగ్రత మరింత పెరిగిపోతుంది. నీటి ఆవిరి గాలిలో సుమారు 9 రోజులు మాత్రమే ఉంటుంది. కానీ కార్బన్ డైఆక్సైడ్ ఒక్కసారి గాలిలో కలిసిందంటే దాదాపు 30 నుండి 90 ఏళ్ళు అలాగే ఉంటుంది. సో కార్బన్ డైఆక్సైడ్ గాలిలో పెరిగిపోవడం ఎంత ప్రమాదమో అర్థమైంది కదా.
ఈ global warming వల్ల మానవాళి అనేక దుష్పరిణామాలను ఎదుర్కొంటుంది. హిమాలయాల్లో హిమనీ నదాలు రికార్డు స్థాయిలో కుచించుకుపోతున్నాయి. పరిస్థితులు ఇలాగే ఉంటే 2035 నాటికల్లా తూర్పు మధ్య హిమాలయాల్లో హిమానీ నదాలే కనిపించవట. ఆహార నీటి సంక్షోభాలను ఎదుర్కోవడమే కాకుండా వేసవి వడగాల్పుల వల్ల వేలాది మంది అసువులు బాయిల్స్ వస్తుంది. సముద్ర నీటి మట్టాలు పెరిగిపోవడం, అడవులు తగ్గిపోవడం కారణంగా కరువు లాంటి ప్రమాదకర పరిణామాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదేమైనప్పటికీ భూమి క్రమంగా వేడెక్కుతుందనేది నిజం. మన శరీరాన్ని కాపాడుకోవటం, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం ఎంత ముఖ్యమో ప్రాణాధారమైన మన గ్రహాన్ని నివాసయోగ్యంగా ఉంచుకోవడము అంతే ముఖ్యం. కాబట్టి పర్యావరణాన్ని కాపాడుకుందాం, మన భూమిని రక్షించుకుందాం. గ్లోబల్ వార్మింగ్కు సమాజం ప్రతిస్పందించాల్సిన అంశాలలో ఉద్గారాలు తగ్గింపు, దాని ప్రభావాలకు అనుగుణంగా మారడం, శీతోష్ణ స్థితి మార్పులపై ఐక్యరాజ్య సమితి ముసాయిదీ కన్వెన్షన్ పరిధిలో వివిధ దేశాలు కలిసి పనిచేస్తాయి. 1994లో అమల్లోకి వచ్చిన ఈ కూటమిలో దాదాపుగా ప్రపంచవ్యాప్త దేశాలన్నీ సభ్యత్వం కలిగి ఉన్నాయి. ఈ కూటమి అంతిమ లక్ష్యం శీతోష్ణ స్థితి వ్యవస్థలో ప్రమాదకరమైన మానవ జనిత జోక్యాన్ని నిరోధించడం. ఈ దిశగా ఇప్పటికే ఎన్నో నిర్ణయాలు తీసుకున్నా అమల్లోకి వచ్చేసరికి లక్ష్యానికి దూరంగా ఉంటున్నాయి. అందుకే ప్రపంచం మారాలని అనుకోవడానికి ముందు ముందు మనుషులుగా మనం మారాలి. పర్యావరణాన్ని అద్భుతంగా అనుభవిస్తున్న మనం ప్రకృతి తరాలకు అంతే అద్భుతంగా అదే పర్యావరణాన్ని అందించాలంటే ఏం చేయాలో తెలుసుకోవాలి. చెట్లను పెంచడమే కాకుండా కార్బన్ ఉద్గారాలను తగ్గించే ఉత్పత్తులు వాడాలి. ప్రకృతిని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది అన్న వాస్తవాన్ని తెలుసుకొని మసులుకోవాలి. లేదంటే భవిష్యత్ తరాలకు మన చేతులారా మనమే దారుణమైన పరిస్థితులు అందించిన వాళ్ళం అవుతాం. అలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలంటే గ్లోబల్ వార్మింగ్ నివారణ దిశగా ముందు మనం మారుదాం, తద్వారా ప్రపంచాన్ని మారుద్దాం. సో చూసారు కదా ఈనాటి Samajama Meluko. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, idtvని సబ్స్క్రైబ్ చేయండి.